నమస్కారం, స్వాగతం మీ అందరికీ. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రయాణం గురించి మాట్లాడబోతున్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక మహోత్సవం కుంభమేళా గురించి మీరు వినే ఉంటారు. కానీ అక్కడికి వెళ్ళే ముందు తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోండి. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న ఈ మహాకుంభమేళా అనేక విశేషాలతో నిండి ఉంటుంది. అక్కడకు వెళ్ళే ముందు మీ ప్రయాణం మరింత సులభంగా, ఆనందంగా ఉండేలా చేయడానికి కొన్ని కీలక చిట్కాలు, ప్రయాణ సూచనలు ఈ వీడియోలో మీతో పంచుకుంటాను. మీరు ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇది మీ కుంభమేళా అనుభవాన్ని మరింత ప్రత్యేకంగా మార్చుతుంది. ముందుగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి. మరి ఆలస్యం ఎందుకు, ప్రారంభిద్దాం. మహాకుంభమేళాకు వెళ్ళేవారి కోసం, కుంభమేళాకు వెళ్ళిన వారి సౌకర్యం కోసం ప్రభుత్వం వారు మేళాని సెక్టార్లుగా, కార్టూన్ పాండ్స్గా, ఘాట్స్గా విభజించారు. వాటిపై అవగాహన పెంచుకొని వెళ్ళండి, లేకపోతే అస్సలు ఏమీ అర్థం కాదు. ఎటు వెళ్ళి ఎటు వస్తారో మీకు అర్థం కాదు. మొత్తం 24 సెక్టార్స్ ఉంటాయి. 16, 17 కార్టూన్ పాండ్స్ ఉంటాయి. నదికి మధ్యలో బ్రిడ్జ్లా నిర్మించారు. వాటినే కార్టూన్ పాండ్స్ అంటారు. ప్రయాగ్రాజ్ని మూడుగా విభజించారు. 1 జూసీ, 2 హరిలాగంజ్, 3 సంగం. నదికి కుడివైపు జూసీ ఉంటుంది. దీనిలో సెక్టార్ 12 నుండి 21 వరకు ఉంటాయి. హరిలాగంజ్ ఇది నది దాటి ఎడమవైపుగా ఉంటుంది. దీనిలో సెక్టార్ 5, 6, 7, 8, 9, 10, 11, 18, 19 ఉంటాయి. ముఖ్యమైనది సంగం. దీనిలో ఇది మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. దీనిలో సెక్టార్ 3, 4 ఉంటాయి. మిగతావి 22, 23 చాలా దూరంలో ఉంటాయి. వసతి సదుపాయాలు. సెక్టార్ 6లో టీటీడీ వాళ్ళు వెంకటేశ్వర స్వామి గుడి కట్టారు. తప్పకుండా చూడండి. కానీ అక్కడ స్టే చేయనివ్వరు. స్వామివారికి బంగారు ఆభరణాలు ఉండడం వల్ల వాళ్ళు హై సెక్యూరిటీ పెట్టి ఎవరినీ పడుకోనివ్వరు. మీరు అక్కడి వాళ్ళవి పెద్ద పెద్ద పీఠాలకు సంబంధించి భజన కేంద్రాలు ఉన్నాయి. చక్కగా అక్కడ పడుకోవచ్చు. ముఖ్యంగా సెక్టార్ 18లో స్టే చేయవచ్చు. నదికి 100 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. సెక్టార్ 19, 18, 20 ఈ సెక్టార్లో నాగసాధువులు, అఘోరాలు ఉంటారు. వాళ్ళు దగ్గరికి వెళ్తే ఎంతో ప్రేమతో వారు తమ దగ్గరే ఉండమంటారు. చక్కగా ఉండొచ్చు. సెక్టార్ 1లో ప్రైవేట్ సదుపాయాలు ఉంటాయి. రోజుకి 200 రూపాయలు తీసుకుంటారు. అన్ని సెక్టార్లో పెయిడ్ వసతులు కలవు. రోజుకి 1000 నుండి 2000 తీసుకుంటారు. 4 మంది మాత్రం ఉండవచ్చు. భోజనం సదుపాయాలు. మీకు అన్ని సెక్టార్లలో ప్రసాదాలు, భోజనాలు నిరంతరం ఉంటాయి. ఉత్తర భారతదేశం వంటకాలు అన్నీ అక్కడ ఫ్రీగా తినవచ్చు. హెల్ప్ లైన్. మీకు రైల్వే స్టేషన్ నుండి పోలీసులు అడుగడుగునా మిమ్మల్ని గైడ్ చేస్తారు. కుంభమేళాకు చేరుకున్నాక అయితే పోలీసులు అడుగడుగునా మనకు ఎటువైపు వెళ్ళాలో చాలా బాగా చెప్తారు. స్నానం ఎలా?
ఎవరైతే పుణ్యస్నానం చేసి రిటర్న్ అవ్వాలనుకుంటున్నారో స్నాన ఘాట్లు మెయిన్ రోడ్ పక్కనే ఉంటాయి వరుసగా. 2-3 రోజులలో ఉండే వాళ్ళు మాత్రమే ఏదో ఒక సెక్టార్ నదికి దగ్గరలో ఉంటుంది, అక్కడే ఉండడం మంచిది. లేకపోతే నదికి సెక్టార్కి దూరం అయితే తప్పిపోయే అవకాశం కలదు. నాగసాధువులు, అఘోరాలను చూడాలి, వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవాలంటే సెక్టార్ 18, 19, 20లో ఉంటారు. చివరగా మా మాట, ప్రతి ఒక్కరూ తప్పక చేయవలసిన పవిత్ర అమృత స్నానం. ఫ్యామిలీతో వెళ్తే మాత్రం అక్కడ అన్నీ తెలుసుకొని వెళ్ళండి. ఒంటరిగా కంటే నలుగురుగా వెళ్తే చాలా మంచిది. ఎన్ని కోట్ల మంది వచ్చినా సరిపోయేంత విశాల ప్రాంతం ప్రయాగ్రాజ్.